Hi friends, how are you? అందరికీ శుభోదయం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన మటన్ కీమా ఫ్రై తయారీ విధానాన్ని చూద్దాం. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ కీమాని తీసుకున్నాను. ఇప్పుడు మటన్ కీమా ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత దానిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా సాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తరుముకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలో మటన్ కీమాని వేసుకుందాం. ఈ మటన్ కీమాని వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషంలో ఉడికించుకోవాలి. పది నిమిషంలో ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. మళ్ళా మూత పెట్టి మరో పది నిమిషంలో ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మరలా మూత పెట్టి మరో పది నిమిషంలో ఉడకనివ్వాలి. పది నిమిషంలో ఉడికిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే తక్కువే కారం వేసుకుంటున్నాను అండి. కొద్దిగా ఎక్కువ కావాలనుకున్నారు మరొక స్పూన్ వేసుకోవచ్చు. కారం వేసుకొని మరో పది నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మూత పెట్టుకొని మరో పదిహేను నిమిషంలో ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఉడికిపోయిందండి. చివరగా పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన మటన్ కీమా ఫ్రై అయితే తయారైపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.